ఎన్టీఆర్తో డ్రాగన్ మూవీ తీస్తున్న దర్శకుడు ప్రశాంత్ నీల్ దాని తర్వాత సలార్ 2 తీస్తాడనే అంచనా ఉంది. ఆల్మోస్ట్ అలానే ప్రచారం జరిగింది. కానీ ట్విస్ట్ ఇచ్చేలా ఉన్నాడు. డ్రాగన్ మూవీ మ్యాక్సిమం డిసెంబర్ లేదంటే జనవరిలోగా షూటింగ్ పూర్తి చేసుకునే అవకాశం ఉంది. సో సమ్మర్ నుండి సలార్ 2 పనులు మొదలు పెడతాడనుకుంటే ఈలోపు ప్రభాస్తో మరో ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. అసలే the Raja Saab Fauji పనుల్లో పెండింగ్స్ పేరుకుపోయాయి. ఇంకా స్పిరిట్ సినిమా మొదలవనే లేదు. దీనికి తోడు దీంట్లో దీపికా పదుకొనే దిక్కుమాలిన పని వల్ల కొత్త డ్యామేజ్. ఇలాంటి టైంలో సలార్ 2 తీసేందుకు ప్లాన్ చేయాల్సింది పోయి మరో ప్రాజెక్ట్ పట్టాలెక్కించబోతున్నాడు ప్రశాంత్ నీల్. ప్రశాంత్ నీల్ సలార్ 2కి ముందు మరో కథతో ఎందుకు ప్రభాస్తో ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడు? ఎందుకు సలార్ 2ని వాయిదా వేస్తున్నాడు? అంత అర్జెన్సీ ఏమొచ్చింది? సలార్ 2 తర్వాత ప్లాన్ చేయలేడా? Take a look.
Rebel star fans కి పూనకాలు తెప్పించే నిర్ణయం తీసుకున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ప్రజెంట్ తను ఎన్టీఆర్ తో డ్రాగన్ మూవీ తీస్తున్నాడు. అదయ్యాక రెబల్ స్టార్ ప్రభాస్ తో సలార్ 2 తీస్తాడన్నారు. ఈలోపు ప్రభాస్ the Raja Saab Fauji పూర్తి చేసి స్పిరిట్ షూటింగ్ తో బిజీ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడే ప్రశాంత్ నీల్ ట్విస్ట్ ఇచ్చాడు. సలార్ 2 సినిమా మొదలు పెడతాడా అంటే జస్ట్ ఏ మినిట్ అంటున్నాడు. అంతకుముందు మరో మాస్ సునామీ ప్లాన్ చేశాడు. రెబల్ స్టార్ కి రీసెంట్ గా కథ చెప్పిన ప్రశాంత్ నీల్ డ్రాగన్ షూటింగ్ పూర్తి కాగానే ప్రభాస్ తో మరో ఫ్రెష్ కాన్సెప్ట్ ప్లాన్ చేశాడని తెలుస్తోంది. ఓవైపు సలార్ సీక్వెల్ సలార్ 2 తీయాల్సి ఉంది. అంటే ఆ పెండింగ్ పని చేయకుండా అలా ఎలా ప్రభాస్తో మరో మూవీ తీస్తాడనే డౌట్కి రీజను ఉంది. సలార్ 2లో ప్రభాస్ లుక్కి ప్రజెంట్ తన లుక్కి చాలా డిఫరెన్స్ ఉంది. అంతేకాకుండా స్పిరిట్ షూటింగ్ పూర్తయిన వెంటనే ప్రశాంత్ నీల్ మూవీ మొదలు పెట్టాలంటే టైం గ్యాప్ తక్కువగా ఉంటుంది. కాబట్టి సలార్ 2 కోసం ఆ సినిమా పాత లుక్లోకి ప్రభాస్ రావడానికి వెంటనే కుదరదు. అలానే సలార్ 2ని ప్రజెంట్ లుక్లోనే తీయొచ్చనే డౌట్ రావచ్చు. కానీ సలార్ 1 తీసేప్పుడు సలార్ 2 తాలూకు 20% షూటింగ్ అయిపోయిందట. అందుకే లుక్ మ్యాచ్ కాకపోతే రాధేశ్యామ్లా పరిస్థితి వికటించొచ్చు. అందుకే సలార్ 2ని తర్వాత తీయొచ్చు. కానీ స్పిరిట్ అయిపోయిన వెంటనే కొత్త ప్రాజెక్ట్ చేసేలా ప్రశాంత్ నీల్ ప్రాజెక్టు ప్లాన్ చేశాడని తెలుస్తుంది. ఈలోపు తను కూడా డ్రాగన్ షూటింగ్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి చేస్తాడని సమాచారం. సో మొత్తానికి యాష్ తర్వాత ప్రభాస్, ఎన్టీఆర్, మళ్లీ ప్రభాస్ ఇలా పాన్ ఇండియా కింగ్స్తోనే సినిమాలు తీస్తే ఫ్యూచర్ని భారీగానే ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. కాకపోతే ప్రభాస్కి చెప్పిన కథ పూర్తిగా మార్షల్ ఆర్ట్స్ బ్యాక్ డ్రాప్తో ఉందని తెలుస్తుంది. అంటే కుంఫులు, కరాటేలతో సినిమా ఉంటుందా, లేదంటే సెవెన్ సెన్స్లో కేరళ స్పెషల్ కలరీ పయట్టు అలాంటి కాన్సెప్ట్తో కథ ఉంటుందో కానీ ఇండస్ట్రీలో మాత్రం ఈ ప్రచారం పెరిగిపోయింది.